BC Colony లో dumping yard పొగకు 12 మంది బలైపోయారు. సాయంత్రం వేళల్లో పొగతో ఊపిరాడక తాజాగా ఒక వ్యక్తి చనిపోయారు. మృతుడు Raparthanagar కు చెందిన వ్యక్తి. dumping yard విషయంలో చుట్టుపక్కల జనం ఇబ్బందులు పడుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదు. పోలీసులు అత్యుత్సాహంతో వాస్తవాలను కప్పిపుచ్చే ప్రయత్నాలు చేస్తున్నారన్న విమర్శలు కూడా వస్తున్నాయి. మరిన్ని వివరాలు మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు.
Khammam నగరంలోని dumping yard వల్ల గత 2 రోజుల నుంచి కూడా నగర ప్రజలు అవస్థపడుతున్నారు. ముఖ్యంగా Khammam నగరంలో ఉన్న dumping yard సమీపంలో BC Colony ఉంది, టీఎన్జీఓస్ కాలనీతో పాటుగా Raparthanagar, అదేవిధంగా ఈ ఏరియాలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల కాలనీకి సంబంధించింది ఏది ఉన్నా సరే ఇక్కడ ఉన్నటువంటి సుమారు వేల మంది ప్రజలు నివసిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క Khammam డివిజన్లో ఉన్న 60 డివిజన్ల నుంచి మొత్తం టోటల్ dumping yard మొత్తం డస్ట్ అంతా కూడా ఉన్నటువంటి ఇళ్లలో సేకరించినటువంటి తడి చెత్త పొడి చెత్త మొత్తాన్ని కూడా ప్రత్యేకమైనటువంటి వెహికల్స్ ద్వారా నగరపాలక సిబ్బంది ఆధ్వర్యంలోనూ ఈ dumping yard తరలిస్తున్నారు. 60 డివిజన్ల నుంచి కూడా సుమారు పర్ డేకి వచ్చేసి 170 టన్నుల పైగా ఈ యొక్క చెత్త వస్తుందని చెప్పి అధికారులు చెబుతా ఉన్నారు. మరోవైపు చూసుకుంటే కనుక ఇప్పటికే నగరపాలక ఆధ్వర్యంలోని సుమారు 75 పైగా ట్రాక్టర్లు, అదేవిధంగా ఒక 45 పైగా స్వచ్ఛ భారత్ మినీ వ్యాన్లు, మరో మళ్ళీ ప్రత్యేకంగా మళ్ళీ ప్రైవేట్ ట్రాక్టర్ హైర్ చేసుకుని అవి ఒక 15 పైగా ఉన్నాయని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. అయితే మొత్తానికైతే ఈ సేకరించినటువంటి ఈ యొక్క డంపింగ్ చెత్త విషయాన్ని చూసుకుంటే కనుక ఎక్కడికక్కడికే అంటే ఈ తీసుకొచ్చిన చెత్త వల్ల గత 4 రోజుల క్రితం గుర్తు తెలియని వ్యక్తులు ఈ యొక్క డంపింగ్ యార్డ్లోని ఆ పొగ పెట్టడం వల్ల ఆ పొగ మొత్తం కూడా ఒక్కసారిగా 4 రోజుల నుంచి మండుకుంటూ మండుకుంటూ ఒక్కసారిగా ఉప్పెనలాగా తయారైంది. ఫలితంగా చూసుకుంటే గత 4 రోజుల నుంచి కూడా వస్తున్నటువంటి ఈ మంటల వల్ల అధికారులు అదుపు చేయలేకపోవడంతో ఒక్కసారిగా సాయంత్రం పూట గత నిన్న మొన్న నుంచి చూసుకోవచ్చు, ఆ విజువల్ చూసుకోవచ్చు, చాలా క్లియర్ చూసుకోవచ్చు. అయితే నిన్న మొన్నటి నుంచి కూడా ఆ ఒక్కసారిగా పొగ మొత్తం ఒక గ్రామం అంటే ఈ యొక్క నివసిస్తున్న ప్రజలందరూ కూడా అవస్థ పడాల్సిన పరిస్థితి దాపురించింది. మరొక వ్యక్తి కూడా తాజాగా అనారోగ్యం పాలవుతూ ఈ యొక్క అంటే శ్వాస పీల్చుకోవడం ఇబ్బంది పడి చివరికి ప్రాణాలు వదిలిపెట్టాల్సిన పరిస్థితి తయారైంది. మరో ఘటన దీనికి సంబంధించి స్థానికులు ఆ పరిసర ప్రాంత ప్రజలు కూడా ఆందోళన వ్యక్తం చేసిన నేపథ్యంలోనూ పోలీసు రంగప్రవేశం చేసి ఈ యొక్క సంఘటన స్థలానికి వచ్చి ఆ యొక్క ఎవరైతే వ్యక్తి మృతి చెందారో ఆ వ్యక్తి యొక్క కుటుంబ సభ్యుల దగ్గరకు వచ్చేసి గుండె జబ్బు ఉందని చెప్పని ఈ యొక్క అంటే ఈ యొక్క పొగ వల్ల చనిపోవాలని చెప్పని అధికారులను కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. మొత్తానికి నగరపాలక సంస్థ వల్ల ఈ యొక్క గతంలో అంటే ఇది 2021లో నగరపాలక మున్సిపాలిటీ ఉన్న సమయంలోనూ ఈ యొక్క డంపింగ్ యార్డ్ను ఇక్కడ అప్పుడు అంటే 95 నుంచి కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. తర్వాత అనధికార తర్వాత ఇక్కడ నుంచి మరలా కామాచికల్లు అర్బన్ మండలంలో కామాచికల్లు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ నుంచి మరలా అక్కడ స్థానికులు ఆందోళన చేస్తూ ధర్నాలు చేసిన నేపథ్యంలోనూ 38 ఎకరాల్లో పైగా ఇక్కడ డంపింగ్ యార్డును ఏర్పాటు చేశారు. ఈ 38 ఎకరాల్లో మధ్యలో మనం ఇప్పుడు క్లియర్ చూసుకోవచ్చు ఇదంతా రోడ్డు. దీని తర్వాత కూడా dumping yard తర్వాత కూడా మళ్ళీ ప్రైవేట్ వ్యక్తులకు ల్యాండ్స్ ఉన్నాయి, వాళ్ళు పంట పొలాలు పోయే దారి ఇది. అయితే ఈ యొక్క నగరపాలక సిబ్బంది ఆటో డ్రైవర్ కావచ్చు, ట్రాక్టర్ డ్రైవర్ కావచ్చు, ఈ దారిని మొత్తాన్ని డంప్ చేయడం వలన పైన రైతులు ఆందోళన వ్యక్తం చేసిన ఘటన కూడా ఉంది. అయితే తీరా చూసుకోవచ్చు మనం, అది ఆందోళన వ్యక్తం చేసిన నేపథ్యంలోనూ మరి రైతులు పెట్టారా లేకుంటే కొంతమంది కావాల్సే ఈ డంపింగ్ యార్డ్లో ఉన్నటువంటి చెత్తకు నిప్పి పెట్టారని తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం ఈ యొక్క డంపింగ్ యార్డ్లో ఇక చెత్తకు నిప్పి పెట్టడం వల్ల గత 4 రోజుల నుంచి కూడా ఒక్కసారిగా మండుకుంటా మండుకుంటా ఆ పొగ మొత్తం నగరంలోకి రావడం, ఒక సుమారు ఒక 5-6 డివిజన్లకు ఎఫెక్ట్ పడటంతో చివరికి ఒక వ్యక్తి ప్రాణాలకు బలి తీసుకోవాల్సిన పరిస్థితి khammam నగరంలో ఉంది. అయితే ఈ యొక్క చెత్త ఇప్పటికే సుమారు 170 టన్నుల పైగా పర్ డే రావడంతో ఈ చెత్తను కూడా ఇక్కడ నుంచి అంటే ఈ యొక్క డంపింగ్ యార్డ్ను ఇక్కడ నుంచి దీనికి పూర్తి ఇక ఎట్టి పరిస్థితి అంటే ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండేలా అధికారులు చర్యలు తీసుకొని చెప్పి కోరుతున్న ఘటన ఉంది. మనం ఇప్పుడు ఈ dumping yard మొత్తం కూడా 38 ఎకరాల్లో మనం ఇప్పుడు ఉన్నాం. అయితే ఈ dumping yard అంటే సుమారు ఒక దారి నుంచి ఇంకో దారి రావాలంటే అది వీళ్ళకి ఒక ప్రాసెస్ ప్రకారం చేసుకుంటూ రావాలి. ఈ డంపుని ఈ యొక్క తీసుకొచ్చిన చెత్తనంతా ఒకే డంప్ చేస్తుంది. కానీ అట్లాంటిది ఏం కాకుండా ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు చేసుకుంటూ పోతుంటే ఎక్కడికక్కడికి డంప్ చేయడం వల్ల అధికారులు కానీ మున్సిపాలిటీ సిబ్బంది కానీ అదేవిధంగా ఎక్కడంటే డంపర్లు కూడా ఆందోళన వ్యక్తం చేసిన ఘటన ఉంది. మరోవైపు చూసుకోవచ్చు మనం ఇప్పుడు ఉన్న డంపు అంతా కూడా ప్రత్యేకమైన జేసీబీ అంటే ఈ జేసీబీని దీన్ని హయ్యర్ తీసుకుంటారు. నిన్ననే గత మధ్య 2 నెలల పాటు హయ్యర్ తీసుకుంటారు. దీనికి పర్ డే వచ్చేసి వేలాది రూపాయల నగదు మున్సిపాలిటీ చెల్లిస్తూ ఉంది. మనం చూసుకోవచ్చు ఈ యొక్క ఆటో కూడా ఇది ప్రైవేట్ ఆటో. ఈ ప్రైవేట్ ఆటో అంటే వీళ్ళు కేవలం చెత్త ఏరుకుంటూ ఇల్లులకి ఆ ఇళ్ళల్లో వాళ్ళు ఎంత నెలకి ఎంతో కొంత 150 ఇస్తే దాన్ని తీసుకుంటూ బ్రతికేటోళ్ళు వీళ్ళు. వీళ్ళు సేకరించిన చెత్తను కూడా ప్లాస్టిక్ వీళ్ళకి ఉపయోగపడేది ఉంటే వాటిని బయట అమ్ముకొని మిగతాది స్వతహాగా వీళ్ళు ట్రాక్టర్ని ఏర్పాటు చేసుకొని డంపింగ్ యార్డులోకి తీసుకొచ్చి డంప్ చేసిన ఘటన ఉంది. మరి వెరేసి చూసుకుంటే ఈ యొక్క నగర ప్రాంతంలో ఈ మరోవైపు ఈ ప్రత్యేక జేసీబీలతో పాటు ప్రొక్లైన్ల ఆపరేటర్ మొత్తం కూడా అంటే ఈ khammam నగరంలో ఎక్కడ చూసినా సరే ఎప్పుడు చూసినా సరే చెత్తగా ఉండేటువంటి khammam ఒక్కసారిగా ఈ యొక్క ప్రాంతంలో మంటలు రావడంతో నగరంలో ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి దాపురించింది. మొత్తానికైతే మాత్రం సంబంధిత అధికారులు ఇకనైనా ఈ యొక్క నగరంలో పరిధిలో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ను పూర్తి స్థాయిలో దీన్ని జాగ్రత్తలు తీసుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా మరో ప్రాణం బలి కాకుండా చూడాల్సిన బాధ్యత నగరపాలక అధికారులపై ఉందని చెప్పి నగర ప్రజలు కోరుతున్న ఘటన ఉంది. ఇది కొంత తాజా పరిస్థితి. కెమెరా సంపత్తో భాస్కర్, BIG TV, Khammam.